హాయ్ అండి, welcome to K B Art Works. నేను మీ భారతిని. కట్టుతీగతో ముత్యాలమాల ఎలా చేసుకోవాలో చూపిస్తున్నా. దానికోసం ముందుగా కట్టుతీగని మధ్యలో నేను లక్సీ బాల్స్ యూజ్ చేస్తున్నా. అందుకోసం సిక్స్ లక్సీ బాల్స్, అదేవిధంగా బ్యాక్ హుక్కు, అలాగే ఓవెల్ షేప్లో ఉన్న ముత్యాలు, వీటిని మేక్ చేయడం కోసం ఈ టూల్స్ని యూజ్ చేస్తున్నా. ముందుగా కట్టుతీగని హుక్ని తీసుకుంటున్నానండి. కట్టుతీగని చుట్టుకోవడం కోసం నేను ఇక్కడ నీడిల్ని యూజ్ చేస్తున్నాను. కట్టుతీగని హుక్లోనికి పెట్టిన తర్వాత ఈ విధంగా నీడిల్ పైకి వచ్చేలా పెట్టుకోవాలి, హుక్కు కిందకు వచ్చేలా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఆ కట్టుతీగని టూ టైమ్స్ చుట్టుకోవాలి. నేను చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా టూ టైమ్స్ చుట్టుకోవాలి మనం. చుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా ఏమైనా ఉంటే దాన్ని మనం కట్టర్తో కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత చివరిని మనకి షార్ప్గా ఉంటుంది. దానివల్ల ఏంటంటే మనం చైన్ యూస్ చేసినప్పుడు గుచ్చుకుంటుంది. అలా గుచ్చుకోకుండా ఉండడం కోసం ఈ విధంగా ప్రెస్ చేస్తున్నానండి. ఈ విధంగా ఉంటుంది. తర్వాత మళ్ళీ మనం ముత్యం తీసుకుంటున్నాం. ముత్యాన్ని కట్టుతీగలోనికి ఈ విధంగా పెట్టుకుంటున్నాం. పెట్టుకున్న తర్వాత మళ్ళీ నీడిల్ని యూస్ చేసి ఈ విధంగా నీడిల్ కింద నుంచి చుడుతున్నానండి. ఇందాక మనం హుక్కుది నీడిల్ పైనుంచి చుట్టాము. ముత్యం పెట్టిన తర్వాత కింద నుంచి ఇలా టూ టైమ్స్ చుట్టుకుంటున్నాం. చుట్టుకున్న తర్వాత మళ్ళీ కట్టర్తో ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత షార్ప్ అన్నది లేకుండా ఈ విధంగా ప్రెస్ చేసుకుంటున్నానండి. ప్రెస్ చేసిన తర్వాత నీడిల్ని తీసి మళ్ళీ కట్టు తీగని తీసుకుంటున్నాను అండి. కట్టు తీగని ఈ విధంగా పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత నీడిల్ని పెట్టి ఈ విధంగా పైనుంచి చుడుతున్నాం. సేమ్ మనం హుక్ దగ్గర ఏ విధంగా చేసామో అదే విధంగా సూది పైనుంచి టూ టైమ్స్ చుట్టుకొని ఎక్స్ట్రా ఏమైనా ఉంటే దాన్ని కట్ చేసి సేమ్ అదే విధంగా ప్రెస్ చేస్తున్నాం. ఇక్కడ మనం ముత్యం పెట్టినప్పుడు సూది కింద నుంచి చుడుతున్నాము, కట్టు తీగని పెట్టినప్పుడు సూది పైనుంచి చుడుతున్నాము. ఇలా మనకి ఎంత లెంత్ అవసరమో అంత లెంత్ వరకు ఇదే విధంగా చుట్టుకుంటాము. నేను మధ్య మధ్యలో లక్సీ బాల్స్ని యూస్ చేసి ఈ విధంగా ట్వంటీ టూ ఇంచెస్ వరకు పెట్టాను. తర్వాత మనం చివరికి వచ్చేసరికి మళ్ళీ హుక్ని ఏ విధంగా యాడ్ చేయాలో చూపిస్తున్నాను. కట్టుతీగని చుట్టుకున్న తర్వాత ఈ విధంగా మళ్ళీ ముత్యం అన్నది పెట్టుకుంటున్నాం. పెట్టుకొని అదే కట్టుతీగలో హుక్కును కూడా పెట్టుకుంటున్నాం.
ఇక్కడ నేను ముత్యం పెట్టిన తర్వాత కట్టుతీగతో చుట్టట్లేదండి. అదే కట్టుతీగలోనికి ఉక్కును కూడా పెట్టి రెండిటిని ఈ విధంగా కిందకి పెట్టుకుంటున్నాను. కిందకి పెట్టిన తర్వాత సూదిని పెట్టి సూది నుంచి కట్టుతీగని కిందకి తీసుకొని టూ టైమ్స్ చుడుతున్నాను. టూ టైమ్స్ చుట్టిన తర్వాత ఎక్స్ట్రా ఉన్నదాన్ని కట్ చేసుకొని షార్ప్ అన్నది ఉంటుంది కదా, దాన్ని మళ్ళీ కట్టర్తో ప్రెస్ చేస్తున్నాను. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ముందు ముందు నేను చేసే వీడియోస్ నోటిఫికేషన్ అనేది మీరు ముందుగానే చూడవచ్చును. ఈ విధంగా ముత్యాలని లక్సీ బాల్ని యూస్ చేసి చైన్ అన్నది మేక్ చేశానండి. ఎలా ఉన్నదన్నది కామెంట్లో చెప్పండి. మొత్తం నాలుగు తయారు చేశాను. ఒకటి ట్వంటీ టూ ఇంచెస్, మిగిలిన మూడు సెవెంటీన్ ఇంచెస్వి చేశాను. Thank you for watching. Bye bye.